సుమిత్ర తనను తిట్టిందనే కోపంతో సుమిత్రని మెట్ల మీద నుంచి తోసేసిన జ్యోత్స్న, జ్యోత్స్నకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన కార్తీక్. ఎలా జరగబోతుంది అనుకుంటున్నారా? అయితే ఎపిసోడ్ని అయితే ఖచ్చితంగా చూసేసేయండి, చూస్తే మీకే అర్థమవుతుంది. ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే జ్యోత్స్నని సుమిత్ర అయితే బాగా తిడుతుంది. నీకు మాతృత్వం గురించి తెలీదు, తెలియకుండా నువ్వు అలా మాట్లాడుతున్నావు, నీకు అసలు దీప పర్సనల్ లైఫ్ గురించి మాట్లాడే హక్కు లేదు కాబట్టి నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపో అని చెప్పడంతో జ్యోత్స్న కోపంతో రగిలిపోతూ అక్కడ నుండి అయితే వెళ్ళిపోతుంది. ఇంకా శివనారాయణ కార్తీక్ని బయటకు తీసుకుని వెళ్ళి, అరే కార్తీక్, నాకైతే చాలా భయంగా ఉంది, స్వామీజీ అయితే ఏ రూపంలో వస్తుందో తెలియదు, ప్రమాదం ఖచ్చితంగా ఇంటికి ప్రమాదం ఉంది అని చెప్పేసి వెళ్ళారు. నాకైతే అప్పటి నుండి చాలా భయంగా ఉంది, నాకేమైనా పర్లేదు కానీ ఇంట్లో వాళ్ళకేమైనా అయితే తట్టుకునే పొజిషన్లో నేను లేను అని చెప్పేసి శివనారాయణ చెప్పడంతో, తాత నువ్వైతే ఏమి కంగారు పడకు, ఈ ఇంట్లో వాళ్ళకి ఎవరికి ఏమీ జరగకుండా ఇక్కడే ఉండి చూసుకునే బాధ్యత నాది అని చెప్పడంతో ఇంకా శివనారాయణ అయితే ఇంకా సైలెంట్గా ఉండిపోతాడు. కార్తీక్ మనసులో అనుకుంటూ ఉంటాడు, తాత ఎవరి వల్ల ఈ ఇంటికి ప్రమాదం రాదు, ఎందుకంటే ఈ ఇంట్లో వాళ్ళు ఎవరికి కూడా ఎప్పుడూ కూడా ఎవరికి చెడు చేసిన వాళ్ళు కాదు కాబట్టి, కానీ ఒక్క జ్యోత్స్న వల్లే ఈ ఇంట్లో వాళ్ళకి ప్రమాదం కాబట్టి జ్యోత్స్న ఏం చేస్తుందో గమనిస్తూ ఉంటే చాలు, ఎటువంటి ఇబ్బందులు ఎటువంటి ప్రాబ్లమ్స్ కూడా ఈ ఇంటికి రావు అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఖచ్చితంగా ఇప్పటి నుంచి నేను జ్యోత్స్నను కనిపెడుతూ ఉండాలి, కనిపెట్టి అసలు ఏం జరుగుతుందో నేను తెలుసుకోవాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. అనుకుని లోపలికైతే వెళ్తాడు. వెళ్ళిన తర్వాత ఇంకా జ్యోత్స్న అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఈ మమ్మీ అసలు అందరి ముందు నన్ను అవమానించింది, నన్ను చంపంటే కొట్టింది, మమ్మీని వదిలిపెట్టకూడదు, నన్ను పెంచిన తల్లి అయ్యుండొచ్చు కానీ ఇలా కొడుతూ ఉంటే నేను ఎలా చూస్తూ ఉండగలను అని చెప్పేసి మనసులో అనుకుంటూ నేనేదో ఒకటి మమ్మీని చెయ్యాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఈలోపైతే పారిజాతం వస్తుంది. వచ్చి, ఏమే ఎందుకు ఇలా చేసావు నువ్వు, అసలు నువ్వు నా మనవరాలను చెప్పుకోవాలంటేనే నాకు సిగ్గేస్తుంది, ఎప్పుడు ఏదో ఒక వెధవ పని చేయడం, అందరితో తన్నులు తినడం, లోపలికొచ్చి కోపంతో రగిలిపోకుంటూ ఏడవడం, నా మీద కోపడ్డం, ఇదే కదా నీకు తెలిసింది అని చెప్పేసి పారిజాతం అంటూ ఉంటే, గ్రాని నేను చాలా కోపంగా ఉన్నాను ఇప్పటికే, మమ్మీ అంతమందిలో నన్ను పట్టుకుని అవమానించింది, ఏం చేయాలో నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అంటూ ఉంటే, నువ్వేదో ఒకటి చేసుకోవే బాబు, నీతో ఉంటే నాకు కూడా తన్నులు పడేలాగా ఉన్నాయి అని చెప్పేసి అక్కడి నుండి అయితే సైలెంట్గా వెళ్ళిపోతుంది. వెళ్ళిపోగానే జ్యోత్స్న అనుకుంటూ ఉంటుంది, వెళ్ళు గ్రాని వెళ్ళు, ఏం చేయాలో మమ్మీని నాకు తెలుసు అని చెప్పేసి ఇంకా అనుకొని ఇంకా బయటకైతే వస్తుంది. బయటికి రావడంతో అంతా రాత్రి అయిపోవడంతో ఎవరి పనులు వారు చేసుకుని పడుకుంటారు. పడుకున్న తర్వాత ఇంకా సుమిత్ర తన గదిలో ఉంటుంది. జ్యోత్స్న వెళ్ళి చూసినప్పుడు సుమిత్ర తన గదిలో ఉండి ఒక బుక్ చదువుకుంటూ ఉంటుంది. బుక్ చదువుకుంటూ ఉంటే ఇప్పుడు ఖచ్చితంగా మమ్మీ వాటర్కి వచ్చే అవకాశం ఉంది, ఎందుకంటే పక్కన ఉన్న బాటిల్లో కూడా వాటర్ అయిపోయినాయి కాబట్టి ఇప్పుడు కిచెన్లోకి వెళ్ళి ఫ్రిడ్జ్లో నుంచి వాటర్ తీసుకునే అవకాశం ఉంది కాబట్టి ఇప్పుడు ఈ మెట్లు దిగాలి కాబట్టి ఈ మెట్లు మీద నేను ఆయిల్ పోస్తాను. పోయడంతో మమ్మీ కాలు జారి పడిపోతుంది, నా పగ తీర్చుకున్నట్టుంటుంది, అందరి ముందు నన్ను అవమానించిన మమ్మీకి ఈ మాత్రం శాస్తి జరగాల్సిందే అని చెప్పేసి అనుకొని కొబ్బరి నూనె డబ్బా తీసుకుని వచ్చి మెట్ల మీద అయితే పోస్తుంది. పోయడంతో ఇంకా తను అనుకున్న విధంగానే, జ్యోత్స్న అనుకున్న విధంగానే సుమిత్ర అయితే బయలుదేరుతుంది. బయలుదేరి చూసుకోకుండా ఇంకా వాటర్ can బయలుదేరి ఆ కొబ్బరి నూనె మీద కాలు వేయడంతో ఒక్కసారిగా సుమిత్ర అయితే అరుచుకుంటూ అమ్మా అని చెప్పేసి అరుస్తూ కిందకైతే పడిపోతుంది. అలా అరుపుతో అందరూ కూడా బయటికి వస్తారు. ఇంకా కార్తీక్ కూడా ఆల్రెడీ శివనారాయణకి చెప్పాడు కదా, నేను ఇంటికి వెళ్ళను తాత, ఇక్కడే ఉండి నేను అంతా గమనిస్తూ ఉంటాను, ఎవరికి ఏ ఆపద రానివ్వనని చెప్పేసి ఇంకా కార్తీక్ అయితే పరిగెత్తుకొస్తాడు. పరిగెత్తుకొచ్చేసరికి సుమిత్ర రక్తపు మడుగులో కొట్టుకుంటూ ఉంటుంది. తలకంతా రక్తమైపోయి గాయమైపోయి కింద రక్తంలో కొట్టుకుంటూ ఉంటుంది. అది చూసి కార్తీక్ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. కార్తీక్ చూసి అత్త అత్త అని చెప్పేసి లేపినప్పటికి కూడా తన తలకి దెబ్బ తగలడంతో సుమిత్ర అయితే స్పృహ కోల్పోతుంది. శివనారాయణ ఒక్కసారిగా భయపడిపోయి కార్తీక్ వైపు చూస్తూ ఉంటాడు. అసలు అత్త ఎలా పడింది అని చెప్పేసి మెట్ల మీదకి వెళ్తూ ఉండగా అక్కడ కొబ్బరి నూనె కనిపిస్తుంది. కొబ్బరి నూనె చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు కార్తీక్. కానీ సుమిత్ర అంత అరుపు అరిచినప్పటికీ కూడా అందరూ బయటకు వచ్చారు, కానీ జ్యోత్స్న బయటికి రాలేదు. దాంతో కార్తీక్ ఇంకా డౌట్ వస్తుంది. డౌట్ వచ్చి జ్యోత్స్న జ్యోత్స్న అని చెప్పేసి గట్టిగా అరుస్తాడు. అరిచేసరికి ఏంటి బావా ఏంటి ఈ టైంలో అరుస్తున్నావు అని చెప్పేసి అంటే, మీ మమ్మీ కింద పడిపోయి అంత పెద్ద కేక వేసింది, కానీ నువ్వు బయటికి రాలేదు. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ బయటకు వచ్చారు, కానీ నువ్వెందుకు రాలేదు? నీకు వినబడలేదా? లేకపోతే వినబడనట్టు నటిస్తూ ఇంట్లోనే ఉన్నావా అని చెప్పేసి కార్తీక్ అడగడంతో, ఏంటి బావా ఏం మాట్లాడుతున్నావు, ఏమైంది మమ్మీకి, కాలు జారి పడుంటుంది, దానికెందుకు నువ్వెంత ఇష్యూ చేస్తున్నావు అని చెప్పేసి జ్యోత్స్న అంటూ ఉంటుంది. ఆ విషయంతో దశరథకి కోపం వస్తుంది. జ్యోత్స్న నువ్వసలు మనిషివేనా? నువ్వసలు సుమిత్ర కన్న కూతురివేనా? ఒక పక్క నీ కన్న తల్లి ఇలా రక్తంలో కొట్టుకుంటుంటే నువ్వు పడిందేగా అని చెప్పేసి అంత చీపుగా మాట్లాడతావా? ఆఫ్టర్ ఆల్ అంటావా? నువ్వసలు మనిషివేనా అని చెప్పేసి అంటూ ఉంటాడు. మనిషే కాదు మావయ్య, ఈ ఇంటి వారసురాలు కూడా కాదు అని చెప్పేసి కార్తీక్ కోపంలో నిజం బయట పెట్టేస్తాడు. అలా కార్తీక్ వారసురాలు కాదు అని చెప్పడంతో జ్యోత్స్న అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి బావా ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పేసి ది జ్యోత్స్న కోపంగా మాట్లాడుతుంటే, జ్యోత్స్న ఈ నువ్వు ఈ ఇంటి వారసురాలివి కాదు కాబట్టే, మా సుమిత్రత కూతురివి కాదు కాబట్టే తను పడిపోయినా సరే నీకు ఏమాత్రం కూడా జాలి అనిపించడం లేదు అని చెప్పడంతో అందరూ కూడా షాక్ అయిపోతారు. ఏంటి బావా ఊరుకుంటున్న కొద్దీ నువ్వు రెచ్చిపోతున్నావు అని చెప్పేసి కార్తీక్ మీదకి వెళ్ళేసరికి కార్తీక్ అయితే జ్యోత్స్న చంప పగలగొడతాడు. చంప పగలగొట్టి నిజం బయటికి చెప్పమంటావా? తాత మామయ్య అందరూ వినండి, మీ కన్న కూతురు జ్యోత్స్న కాదు, దీప మీ కన్న కూతురు. కానీ కేవలం ఆస్తి కోసం మాత్రమే జ్యోత్స్న మీ కన్న కూతురులాగా నటిస్తుంది. ఇప్పటికిప్పుడు మీ ఆస్తి మాయమైపోయిందనుకోండి, జ్యోత్స్న కూడా మాయమైపోతుంది.
ఆస్తి కోసమే ఈ నాన్నమ్మ మనవరాలు ఇద్దరు కలిసి నాటకం ఆడుతున్నారు. సుమిత్ర అత్త ఒళ్ళో నుంచి చిన్నప్పుడే బిడ్డను దొంగిలించేసింది పారిజాతం పారిజాతం. తర్వాత ఇంకా దొంగిలించేసి బస్టాండ్లో వదిలేస్తే కుబేరు తీసుకుని పెంచుకున్నాడు. ఇప్పుడు దీప మీ కూతురు, ఎక్కడ దీపిక ఆస్తంతా వెళ్ళిపోతుందో అని, ఎక్కడ దీప మీ కూతురు అని తెలిసిపోతుందో అని చెప్పేసి దీపను మీకు దూరం దూరంగా ఉంచాలని చూసింది. దీపని ఒకప్పుడు చంపాలని చూసింది, అది కూడా కుదరలేదు. ఇప్పుడు నా బిడ్డను కూడా చంపాలని చూస్తుందేమో, నా భార్య జోలికొస్తే ఎవరి ప్రాణాలు తీయడానికైనా నేను వెనుకాడను అని చెప్పేసి కార్తీక్ కోపంగా అన్ని నిజాలు బయట పెట్టేస్తుంటే శివనారాయణ అలాగే దశరథ అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. పారిజాతానికైతే గుండె గుబేలుమంటుంది. ఏంటి వీడు, వీడికి ఇవన్నీ ఎలా తెలుసుని, అయినా ఈ ఇంటి వారసురాలు దీప అని చెప్పేసి షాక్ అయిపోతూ ఉంటుంది పారిజాతం. ఒక పక్క శివనారాయణ అయితే, ఏంటి జ్యోత్స్న, కార్తీక్ చెప్పింది నిజమేనా? నువ్వు ఇంటి వారసురాలివి కాదని తెలిసినా సరే మా దగ్గర నటిస్తున్నావా, ఇంత మోసం చేస్తున్నావా మమ్మల్ని అని చెప్పేసి జ్యోత్స్న చంప పగలగొట్టేసరికి ఒక్కసారిగా జ్యోత్స్న అయితే వణికిపోతూ ఉంటుంది. తాత ప్లీజ్ తాత, నాకైతే ఏ పాపం తెలీదు, బావ అన్ని అబద్ధాలే చెప్తున్నాడు అనటంతో నోరు మూసుకో, బావ ఎప్పుడూ కూడా అబద్ధాలు చెప్పడు, కార్తీక్ అనేవాడికి అబద్ధం అంటే ఏంటో కూడా తెలీదు, తనకెప్పుడు కూడా నిజమే చెప్పడం మాత్రమే తెలుసు. కార్తీక్ దీప మీదకి నువ్వు ఎన్నో కుట్రలు చేశావా, ఇప్పుడు సుమిత్ర రక్తపు మడుగులో కొట్టుకుంటుంటే కూడా నువ్వు ఏమాత్రం పట్టించుకోలేదు. ఇక్కడే అర్థమైపోతుంది నువ్వు మా కన్న కూతురువో కాదో. కానీ ఇప్పుడు కూడా నిన్ను వదిలిపెడితే మేము ఇంతకంటే మా వంటి దుర్మార్గులు ఇంకొకరు ఉండరు. కాబట్టి ఇప్పుడే నేను పోలీసులకు ఫోన్ చేస్తాను, ఫోన్ చేసి నిన్ను మీ నాన్నమ్మని ఇద్దరిని కూడా అరెస్ట్ చేయిస్తాను అని దశరథ అయితే కోపడ్డంతో, మావయ్య ఒక్క నిమిషం మావయ్య నేను మాట్లాడతాను అని చెప్పేసి పారిజాతం పారిజాతంతో ఇంకా అంటూ ఉంటాడు శివనారాయణ. ఏంటి పారిజాతం, వాడు చెప్పింది నిజమేనా అని చెప్పేసి అడిగేసరికి పారిజాతం అయితే నోట్లో నీళ్ళు నవ్వులుతూ, అయిపోయింది నా పని, ముసలోడు ఇంకా నన్ను బయటకు గెంటేస్తాడు, ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు, ఈ దిక్కుమాలిన దానివల్ల నాకు అన్నీ కష్టాలే, ఎప్పుడు కూడా మనసు ప్రశాంతంగా ఉండడానికి వీల్లేదు అని చెప్పేసి ఇంకా పారిజాతం అయితే అనుకుంటూ ఉంటుంది. వెంటనే శివనారాయణ ఇద్దరినీ కూడా ఇంట్లోండి బయటకైతే గెంటేస్తాడు. గెంటేయడంతో ఇద్దరు కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏం చేయాలో కూడా వాళ్ళకి అర్థం కాదు. ఈ విధంగా కార్తీక్ అయితే జ్యోత్స్నని ముప్పతిప్పలు పెడతాడు.